చూశారుగా ఎంత ఈజీగానో కారపూస. మినప్పప్పు బియ్యపిండి, మన బియ్యపిండి బయట నుంచి కొనుక్కొచ్చి వెనపోసేసి అల్లం వెల్లుల్లి కొంచెం ఉప్పు కారం, సన్నీళ్ళే, వేడి నీళ్ళు కాదు.
వాము,
మనం గట్టిగా పిండి కలుపుకుని కారపూస గిద్దల్లో పెట్టుకుని ఒత్తుకుంటాం. ఎంత బాగుందో చూడండి.
నమస్తే అండి. ఈరోజు సన్న కారపూస శనగపిండి కాకుండా మినప్పప్పుతో, మాకు సునంద్ గారు తెలుసుగా మీకు, వాళ్ళ అమ్మగారు చేస్తారు, చాలా బాగా చేస్తారు. మనకి రేషన్ బియ్యం అయితే బాగుంటుందంట. మూడు కిలోలు బియ్యానికి ఐదు వందల గ్రాములు మినప్పప్పు తీసుకుని మిల్లు పట్టిస్తే లావు చక్కెరలు వండుకోవచ్చు, సన్న కారపూస వండుకోవచ్చు. ఆ పిండితో పకోడీ కూడా వేసుకోవచ్చు పద్మ అని చెప్పారు. నాకు రేషన్ బియ్యం దొరుకుతూ కష్టంగా ఉంది. సరే నేనేం చేశాను, మనం రెడీమేడ్ బియ్యం పిండి తీసుకున్నా. బియ్యం పిండి తీసుకుని మూడు కిలోలకి అరకిలో కదా, ఇది నూట యాభై కంటే కొంచెం ఎక్కువ సుమారు. ఇది ఇదైతే రెండు వందల గ్రాముల గ్లాసు నేను కొలిసాను, అందుకని ముప్పావు గ్లాసు మినప్పప్పు తీసుకున్నా. దోరగా ఏం చేద్దాం, ఇది దీనికి కావాల్సిన బియ్య పిండి ఇదిగోండి, వాము, నూనె డీప్ ఫ్రై చేస్తానికి, కారం, ఉప్పు, వెల్లుల్లిపాయ. అసలు టేస్ట్ అంతా ఈ వెల్లుల్లిపాయలోనే ఉంది. అందుకని ఆంటీని అడిగి, ఆంటీ నువ్వు ఎట్లా చేస్తావు చెప్పవా, బాగున్నాయి శ్రీనివాస్ గారికి చేస్తున్నాను ఈరోజు అంటే, పద్మ కిలోకి ఒక ఒక వెల్లుల్లిపాయ సరిపోతుంది అన్నారు. వెల్లుల్లిపాయ పొట్టు తీసేసి నేను మిక్సీ చేసి, వాము కూడా మిక్సీ చేయమంటున్నారు. ఆ రెండు మిక్సీ చేసి నేను మీకు చూపిస్తాను. ఈలోపు ఏంటంటే దోరగా వేయించాలి, మరీ సువాసన రావాలి, మరీ నల్లగా వద్దు, మీడియం వేయించి నేను మిక్సీలో పొడి కొట్టేస్తా. మీకు కలర్ వచ్చినా చూపిస్తాను. నా దగ్గర చాలా చక్కెరల గిద్దలు ఉన్నాయి. ఇవి పాతకాలం గిద్దలు, కారపూస వండుకునేది. పద్మ ఇంత సన్నగా అయితే బాగుంటుందంటే నేను ఇది తీసుకున్నా. వెనక వచ్చేవి, ఇప్పుడు కూడా వస్తాయేమో తెలీదు. నాకు ఏదన్నా వంట వస్తువులు కావాలి అంటే నేను తెప్పించేసుకుంటా. మొన్న జొన్న రొట్టి చేస్తా అంటే అంత మనకి నా దగ్గర చాలా పెనాలు ఉన్నాయి, ఇంకా బాగా పొంగాలి అనుకుని నేను అమెజాన్లో ఎత్తితే నాకు రాజస్థాన్ అంట దొరికింది. త్రీ ఎంఎంది ఫోర్టీన్ ఇంచెస్ తొమ్మిది వందల అరవైకి బుక్ చేసుకున్నా, ఆన్లైన్లో వస్తుంది. వచ్చినాక ఈసారి జొన్న రొట్టి కొర్ర రొట్టి దాంతో చేసి చూపిస్తా. ఎందుకంటే నేను పనులు చేసుకుంటా మీకు కూడా కబుర్లు చెబుతున్నా. ఏ మీరు కూడా అమ్మాయిలారా చక్కగా ఇట్లా పిల్లలకు కావాల్సినవి, మీ ఆయనకి కావాల్సినవి అన్నీ చక్కగా చేసి పెట్టండి, మిమ్మల్ని భలే మెచ్చుకుంటారు అమ్మాయి.
కలర్ చాలంట, ఈ కలరు చాలంట ఆంటీ చెప్తున్నారు. ఆపేస్తున్నాను, ఎందుకంటే నేను నేర్చుకునేటప్పుడు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. ఈ వేడికి ఇంకా మంచి కలర్ వచ్చేస్తాయంట.
అవును.
ఓకే, వెల్లుల్లిపాయలు ఒలుస్తా, చాలా ఒలుస్తా, నేను చాకు తెచ్చి ఒలుస్తా. ఇగోండి అల్లము పొట్టు తీయలేదు, కొంచెం పొట్టు. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కొన్ని పొట్టు తీసాను, కొన్ని పొట్టు తీయలేదు. ఇంత అల్లం ముక్కేస్తే బాగుంటుందంట. అల్లం పొట్టు తీసి వేసి మిక్సీ పట్టేస్తాను. ఇగోండి మంట ఆపేసాం కదా, ఆ వేడికి కలర్ చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, అంతే వాసన. ఈ చల్లారినాక పిండి కొట్టేస్తాను. ఈలోపు కొంచెం నాకు బటర్ వేసుకుంటే బాగుంటుందని వెనపూస తెచ్చుకోవాలి, వెళ్తున్నారు అంకుల్ తెచ్చి పెడతారు. వెల్లుల్లి, వాము, అల్లం చిన్న ముక్క వేసాను, వేసి మిక్సీ కొట్టేస్తున్నా. మినపప్పు కూడా మిక్సీ కొట్టేస్తా, పౌడర్ కొట్టి మినప్పిండి బియ్యపిండి జల్లించి మీకు చూపిస్తా. ఇదిగోండి రేషన్ బియ్యం అయితే మనం వెనపూస అయిపోయినా పర్వాలేదంట, కొన్న వరిపిండి కదా, అందుకు కొంచెం వెనపూస వేసుకుంటే బోలు వస్తుందని వెనపూస తెప్పించాను. ఇదిగోండి మిక్సీలో మినప్పప్పుని కొట్టేశాను, పొడి కొట్టేసి జల్లిచ్చేస్తున్నాను ఇట్లా మెత్తగా. కంపల్సరీ మిల్లు మిల్లు పట్టించుకుంటే మంచిదంట మనకి. రేషన్ బియ్యం దొరికితే మిల్లు పట్టించుకోండి. మూడు కిలోలకి అరకిలో మినప్పప్పు అంతే లెక్క. ఇదిగోండి మెత్తగా మిక్సీ కొట్టేశాను. ఈ కొంచెం ఇది మన మొక్కలకి వెళ్ళిపోతుంది ఈ రవ్వ. ఇదిగోండి మినప్పిండి కూడా జల్లిచ్చేస్తున్నా. ఎప్పుడైనా చిన్నపిల్లలు ఉన్నళ్ళు కొన్నా మన మిల్లు పట్టించినా జల్లించండి, అది మట్టుకి నేను ఇంపార్టెంట్ చెప్తున్నా. ఇంకోటి పేపర్ కట్ చేసేటప్పుడు ఇట్లా కట్ చేయండి, డస్ట్బిన్లోకి వెళ్తే ఆ పేపరు కూడా ఆ ప్యాకెట్తో ఉంటుంది. నేను జల్లిచ్చేస్తున్నా, కిలో పోసాను, మొత్తం జల్లిచ్చేస్తా. ఏమండి బటరు అన్సాల్టెడ్ బటర్ తీసుకోండి, అన్సాల్టెడ్. మీకు ఏ పిండి ఇదే బెస్ట్ అనుకుంటున్నాను నేనైతే అన్నిటికీ. ఇదిగోండి బ వెన్నపూస కొంచెం వేస్తున్నా, ఎంత వేయట్లేదు, ఇంత పట్టదు, మనం కొంచెమే ఇది కొంచెం వేసుకుందాం. సుమారు ఒక యాభై యాభై గ్రాములు తీసుకున్నానండి బటరు.
ఇంత ఇది వీడియో తీస్తాడా? ఇంకా కొంచెం ఇది.
ఇదిగో ఇదిగోండి ఉప్పు రుచికి సరిపడా, కారం కారం మేము బాగానే తింటాం.
ఇంకింత ఇది.
ఇంకా కొంచెమైనా? ఓకే. పసుపు ఏమైనా వేయాలా? కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు అంతే. బాగా కలిపేసి ఇదంతా నేను నీట్గా చేస్తాను. ఆంటీ వాళ్ళు వీడియోలోకి రావట్లేదు. ఇదిగోండి, మంచిగా రఫ్ చేద్దాం. రఫ్ చేసి సన్నీళ్ళతోనే కలుపుతాం. ఓకే, సన్నీళ్ళతోనేనంట. నేను బాగా రఫ్ చేసినాక మొత్తం కలిపినాక చూపిస్తాను మీకు. అల్లము, వాము, వెల్లుల్లి మిక్సీ చేసిన నీళ్ళండి. నీళ్ళు తీసేసుకుందాం. ఈ పిప్పులో కొంచెం నీళ్లు పోసి మరలా మిక్సీ తీసుకున్న నీళ్ళండి. మొత్తం ఆ నీళ్ళన్నీ తీసేస్తున్నాను. ఈ పిండిలో కలిపేసుకుందాం. ఇంకేమన్నా ఉంటాయేమోనని నాకు ఒత్తుకునేటప్పుడు చిన్న ఏదన్నా ఉన్నా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటానికి మరలా నేను డబల్ వడకట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం వాము వేస్తున్నానండి. వాము కూడా వేసి మిక్సీ వేసాను. కొంచెం మనకి పండ్ల తినేటప్పుడు కొంచెం నోటికి తగులుతూ ఉంటే వాము కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఈ నీళ్ళు చన్నీళ్ళు కలిపేసి గట్టి ముద్ద చేసుకుందామండి. ఇలా మధ్య మధ్యలో కొంచెం నీళ్ళు కలుపుకుంటా మనం గట్టిగా చపాతీ ముద్దలాగా చేసుకుందామండి. ఇలా పిండి కలుపుతానికి నాకు నాలుగు గ్లాసులు నీళ్ళు పట్టాయండి కరెక్ట్గా.
ఇదిగోండి నూనె పోద్దామండి. నూనె కాగేలోపు అన్నీ సర్దుకుందాం మనం. లీటర్ నూనె పోస్తున్నా. ఇదిగోండి ఇట్లా కలుపుకోండి. దీంట్లో ఉండలు పెట్టేసుకుని నేను ఇలా ఒత్తేస్తాను మొత్తం. నూనె కాగాలి. నూనె కాగినాక వేద్దామండి. నూనె కాగిందండి, వేసేద్దాం. దీంతో నొక్కుతానో లేదో చూద్దాము. వేయంగానే వాసన మటుకి అల్లం వెల్లుల్లిపాయ వాసన భలే వచ్చిందండి, సువాసన వచ్చింది. చెయ్యి ఇట్లా తడి చేసుకుంటాం, మళ్ళీ ముద్ద పెట్టుకుంటాం, అంతే. రెండోసారికి రెడీ చేసుకుంటాం.
కాగినాక రెండో వైపు తిప్పుకోవాలండి. నాకంటే చేత్తో అలవాటని నేను చేత్తో తిప్పుతున్నాను, మీరు ఇంకో అప్పకతో తిప్పుకోండి. రెండోది కారపూస ఒత్తుకునేటప్పుడు నూనె బాగా కాగినాక మాత్రమే రెండోసారి ఒత్తుకోండి. అప్పుడు మంచిగా వేగి గుల్లగా వస్తాయి.
నూనె మంచిగా కాగితే బోల్ వస్తుంది.
మినప్పప్పుతో చేసుకుంటున్నాం కదండి, మంచి కలర్ వస్తున్నాయండి. మన శనగపిండిలాగా వెమ్మటే తీసేయక్కర్లేదు, కొంచెం ఉడికితేనే టేస్ట్ బాగున్నాయి. అందుకే మనం రెండోది వేసుకునేటప్పుడు అట్లా నూనె కొంచెం బాగా కాగినాక ఒత్తుకుంటే నూనె పీల్చుకోవు. ఇంట్లో అందరం కౌరులు చెప్పుకుంటా చేస్తున్నామండి. మాస్టారు సునంద్ గారు, సునంద్ గారు అమ్మగారు అండి. ఈ నేను సునంద్ గారు అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను. చాలా బాగా చేసుకొస్తారు వచ్చినప్పుడల్లా. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా నాకు టేస్ట్ చూపిస్తారు, చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి. ఎన్నిసార్లు అడిగినా నేను కొలత మర్చిపోయాను. అందుకని ఆంటీ రా ఆంటీ చేద్దాం అని చెప్పి ఆంటీని తీసుకొచ్చి దగ్గరుండి ఆంటీతో ఎంత ఉప్పు వేయాలి, ఎంత కారం వేయాలి, అల్లం ఎంత, వెల్లుల్లి ఎంత, జీలకర్ర ఎంత అన్నీ మీకు వివరంగా చెప్పాను నేను చేసుకుంటూ. నిజంగా సూపర్ సూపర్గా వచ్చినాయి, భలే టేస్ట్ ఉన్నాయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం కొంటంటే ఇంత టేస్ట్ ఉండట్లేదండి. అందుకని మనం ఫ్రెష్ నూనె తెచ్చుకొని చక్కగా పిల్లలకి చేసి పెట్టండి. మా ఆరోగ్యం ఆరోగ్యం. ఎంత బాగున్నాయి చూడండి అసలు. కారపూస మనం చక్రం కరెక్ట్గా వస్తుంది. అలా మొత్తం అన్నీ వండేస్తున్నాను. ప్రతిసారి వేసేటప్పుడు నూనె మట్టికి మంచిగా కాగినాకే వెయ్యండి. ఎందుకు పదే పదే చెప్తున్నానంటే ఈ మినప్పప్పు వాటికి అలా కాగినాకే వేస్తే గుల్ల బాగా వస్తుందంట. అందుకని ఆంటీ నాకు దగ్గరుండి చెప్తున్నారు. తిప్పేటప్పుడు మట్టికి చేత్తో కాకుండా అపకతో తిప్పుకోండి. అదే అపకతో మీరు ఇలా పక్కకి తిప్పేసుకోండి. నేనంటే కొంచెం నాకు అలవాటు కాబట్టి నేను తిప్పుతున్నాను, అది మట్టుకి గుర్తుపెట్టుకోండి.
అయిపోయిందండి. చూసారుగా, ఈజీగా మనం చేసేసుకోవచ్చు సింపుల్గా. ఒక్క పిండి పట్టించుకున్నామంటే మనం పకోడీలు అన్నీ చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, స్కూల్స్ ఉన్నాయి కదా. ఇంకా అయిపోయింది లాస్ట్. చూసారుగా ఎంత ఈజీగానో కారపూస మినప్పప్పు బియ్యపిండి. మన బియ్యపిండి బయట నుంచి కొనుక్కొచ్చి వెనపోసేసి అల్లం వెల్లుల్లి కొంచెం ఉప్పు కారం, సన్నీళ్ళే, వేడి నీళ్ళు కాదు.
వాము.
మనం గట్టిగా పిండి కలుపుకుని కారపూస గిద్దల్లో పెట్టుకుని ఒత్తుకుంటాం. ఎంత బాగుందో చూడండి. చెప్పానుగా మీ అంకుల్కి ఏడింటికి స్నాక్స్ తింటారని. సునంద్ గారు అమ్మగారు బాగా చేస్తారు, ఆంటీని అడిగి నేను చేశాను. ఆంటీకి thanks చెబుతున్నా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.